అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. మరి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము కఫం. దీనికి శరీరంలో పట్టేసి, గుండెలకు పట్టేసి, తిన్న తిండి కూడా అరగకుండా చేసి, రాత్రులు నిద్ర లేకుండా చేసే ఈ కఫాన్ని ఏ విధంగా హరించాలి అన్న విషయాన్ని ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను, తెలుసుకుందాం.
కఫాన్ని కోసేటువంటి ఈ అద్భుతమైన ఔషధం చేయడానికి మీకు చాలా సులువుగా అర్థం కావడం కోసం ఈ వీడియో చేస్తున్నాను కదా. పిప్పళ్ల పొడి మీరు తీసుకోవాలి దీనికోసం ముందుగా ఒకటి. అయితే ఆ పిప్పళ్ల పొడి బయట మార్కెట్లో దొరుకుతుంది, కానీ ఇంట్లో చేసుకుంటే వచ్చే ఆ క్వాలిటీ అంత మంచిది. మీకు బయట మార్కెట్లో ఏమేమి కలుపుతారో మనకు తెలియదు, కానీ ఒరిజినల్ పిప్పళ్ళు అయితే ఇదిగో ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే స్టవ్ మీద స్టవ్ వెలిగించి బాండీ పెట్టి చిన్న సిమ్ములో పెట్టి ఈ పిప్పళ్ళని ఇందులో వేసుకొని చిన్న సిమ్ములో పెట్టి నెయ్యి కొంచెం, ఒరిజినల్ నెయ్యి ఒక్క 4 చుక్కలు ఇలా వేసుకొని బాగా వేయిస్తే మంచి స్మెల్, సువాసన వస్తుంది. దీన్ని మిక్సీ పట్టేసుకుంటే మంచి క్వాలిటీ ఉన్న అద్భుతంగా మన మెడిసిన్లో పనిచేసే పిప్పళ్ల పొడి మనకు రెడీ అవుతుంది. ఈ కఫాన్ని కొయ్యడానికి తయారు చేస్తున్నటువంటి ఈ మహా అద్భుతమైన దివ్య ఔషధంలో ఇప్పుడు రెండవ అవసరమైనటువంటి వస్తువు సొంటి. దీన్ని కూడా ఎలా పొడి చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దీన్ని సేమ్ యాజ్ it is ముందు మనం ఎలా చేసుకున్నామో పిప్పళ్లను అదేవిధంగా బండి పెట్టి సిమ్ములో పెట్టి ఒరిజినల్ సొంటిని మాత్రం మీరు తీసుకురావడం ప్రయత్నించండి, ఎందుకంటే ఇది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా షాపులు తిరిగి ఆయుర్వేదిక్ షాప్స్లో దీన్ని సంపాదించడం జరిగింది. దీన్ని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యిని ఇలా వేస్తే, నెయ్యి ఇది ఒరిజినల్ నెయ్యి నేను వాడుతున్నాను. ఎప్పుడు కూడా ఇంట్లో వచ్చిన మేగడతో తయారు చేసుకున్న నెయ్యి అయితే మంచి క్వాలిటీగా పనిచేస్తుంది. ఇలా డ్రై రోస్ట్ చేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకొని సొంటి పనిచేసినట్టుగా మన దగ్గుకి ఇంకా ఏది పనిచేస్తుందని చెప్పలేము. ఇందాక చెప్పుకున్న విధంగానే సేమ్ ఈ యాలకులు, చిన్న యాలకులు మీరు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని కూడా ఫ్రై చేసుకొని ఒక 2-3 చుక్కలు ఈ విధంగా నెయ్యి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టేస్తే వెంటనే ఆపేసుకోవాలి, లేదంటే యాలకులు చాలా తొందరగా మాడిపోతాయి. వీటిని మళ్ళీ మిక్సీ పెట్టేసి మన కఫాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే అద్భుతమైన అమృతం లాంటి మెడిసిన్ రెడీ చేయడానికి ఈ ఉపయోగపడుతుంది.
ఈ విధంగా నూరుకున్నటువంటి వస్తువుల్ని ఇక్కడ చూసాము. ముందుగా పిప్పళ్ల పొడి, దీన్ని ఒక 25 గ్రాములు ఇందులో వేసుకుంటాము కలవంలో. తరువాత చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది యాలకుల పొడి, ఇది ఒక 25 గ్రాములు వేసుకుంటాము. అలాగే సొంటి, ఒరిజినల్ సొంటి, దీన్ని ఒక 25 గ్రాములు వేసుకుంటాము. తరువాత ఇది 25, ఇది 25, ఇది 25 వేసుకున్న తర్వాత బెల్లం 75 గ్రాములు వేసుకుంటే కరెక్ట్ గా దీనికి సరిపోతుంది. కాబట్టి పాత బెల్లాన్ని వాడండి, వినియోగించండి, అద్భుతమైన రిజల్ట్ మీ సొంతం అవుతుంది. నూరుకున్న తర్వాత బాగా నూరుకోండి. ఇలా నూరుకున్న తర్వాత ఈ విధంగా ముద్దగా తయారవుతుంది. తినడానికి చాలా టేస్టీగా ఉండే ఇది కఫాన్ని ఎంత అద్భుతంగా కోస్తుందంటే ఇందులో మనకి అన్ని కూడా సొంటి పొడి కావచ్చు, తర్వాత పిప్పళ్ల పొడి కావచ్చు, బెల్లం తీపికి, ఆ తర్వాత వేడి తగ్గించడానికి, తర్వాత మన యాలకుల పొడి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇగో ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా దీన్ని ఒక మోతాదులో, చిన్నపిల్లలకైతే ఒక మోతాదు ఇవ్వండి, పెద్దవాళ్ళైతే రెండు గ్రాములు వస్తుంది, ఇది ఒక గ్రాము ఉంటుంది. పెద్దవాళ్ళైతే 2 గ్రాములు తీసుకోండి. తీసుకుని రాత్రిపూట భోజనం చేసి అంతా అయిపోయి పడుకునేటప్పుడు ఇది నోట్లో వేసుకోండి. ఎంత కమ్మగా ఉంటుందంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మరి దీన్ని తిన్న తర్వాత నీళ్లు తాగండి. తాగిన తర్వాత ఇలా నెల రోజుల పాటు ఈ మిశ్రమాన్ని తయారు చేసుకుని ఎవరైతే తింటూ ఉంటారో గుండెల్లో పట్టిన కఫం, పడుకుంటే నిద్ర రాకపోవడం, నాలుక టేస్ట్ తెలియకపోవడం, నాలుక మీద ఉన్న కఫం అన్నీ కూడా సర్వ రోగాలకి అంటే కఫాన్ని కోసేటువంటి అద్భుతమైన ఔషధంగా దీన్ని ఇంట్లోనే తయారు చేసుకోవాలని నా మనవి. కాబట్టి నన్ను ఫేస్బుక్ లో ఫాలో అవుతుండండి, యూట్యూబ్ లో ఫాలో అవుతుండండి. మరిన్ని విషయాలు విశేషాలు చెప్పడానికి గురువులు చెప్పిన నేను చూసి తెలుసుకుని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.